హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చేసే వాళ్ళు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేనైతే బాగున్నాను. సో అక్క అయితే ఇప్పుడు డ్యూటీకి అయితే వెళ్తుంది కదా, సో నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి ఇంకా అక్క వచ్చిన తర్వాత అక్కతో కలిసి వస్తానన్నమాట. సో అక్క ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది. ఏం అంటే అక్క అంటే నన్ను అర్థం చేసుకుంటుంది, అమ్మ అంటే అమ్మకి అన్నీ షేర్ చేసుకోలేము కదా. సో మా అక్కే నన్ను మంచిగా చూసుకుంటుంది. మొత్తానికి ఇప్పుడైతే అక్కతో పాటు వెళ్ళి ఈవినింగ్ అక్కతో పాటు తీస కలిసి వస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. నానైతే పనుండి చేను దగ్గరికి అయితే వెళ్ళారనమాట. ఇప్పుడు నేను ఇంకా monu, అమ్మ మేము ముగ్గురమే ఇంటి దగ్గర. ఇప్పుడు అక్క కూడా బ్యాంక్ అయితే వెళ్ళిపోయింది. సో ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్ అవ్వాలి. ఫ్రెష్ అయ్యి చక్కగా రెడీ అయ్యి చక్కగా ప్రేయర్ అయితే చేసేసుకొని బైబిల్ అయితే చదువుకోవాలి ఫ్రెండ్స్. మీరైతే నేను వ్లాగ్ ప్రతి ఒక్క వీడియో షేర్ చేస్తా చూడండి. అమ్మ అయితే నిన్న వెళ్ళి పచ్చగడ్డి కోసుకొని వచ్చింది లేగలకి. ఎండుగడ్డి లేవు, పచ్చగడ్డి లేక గేదెలు అయితే అస్సలు పాలు ఇవ్వట్లేదంట. ఏదైనా వాటికి మంచి ఫుడ్ పెడితేనే కదా సో అవి మనకు పాలు ఇచ్చేవి. సో ఇంక ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇంకా ఏం చేద్దాం, ఏదో ఒకటి చేయాలి. అబ్బా చికాకు పడుతుంది. ఏదన్నా పని చేసుకుంటా ఉంటే మైండ్ కొంచెం రిలీఫ్గా ఉంటుంది. పని కన్నా ప్రార్థన చేసుకుంటా నేను. సో ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ చాలా thanks అండి. సో వస్తాయి ప్రతి ఒక్క వాటికి టైం వస్తుంది కదా, టైం వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి చెప్తా, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే రోజు వచ్చిద్ది, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తా. ఎందుకంటే నా దగ్గర ప్రతి ఒక్కటి విత్ ప్రూఫ్ ఉంది. సో ఎనీవే, సో అనుకుంటున్నారు అనుకోండి, నాకేం లేదు. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఇంకా నేనైతే ఇప్పుడు హ్యాపీ అబ్బా. ఎందుకంటే బాధ పెట్టే బంధాలని పట్టుకొని ఉండడం కంటే విడి అంటే ఆ బంధాన్ని విడిచిపెట్టి మంచిగా ఆ పెయిన్ అనేది తగ్గించుకోవడం బెటర్ కదా. విడిచిపెట్టాలంటే పెయిన్ ఉంటుంది, ఎందుకంటే చాలా గుడ్డిగా నమ్మి అదంతా అలాగా మీకు అన్ ఇంకా నేనేం ఎక్స్ప్లెయిన్ చేయలేను, కానీ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయ్యాను. సో ఇంకా అన్నం అయితే తినేయాలి మధ్యాహ్నం. అక్క వచ్చింది, అక్క తినేసి వెళ్ళింది. ఇప్పుడు నేను కూడా అన్నం తినేసి కొద్దిసేపు అయితే పడుకుంటా. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా, ప్రాణానికి అయితే హాయిగా ఉంది, పని లేదు ఏమి లేదు. మనసుకి బాధగా ఉన్నా ప్రాణానికి అయితే హాయి. బాయ్. మా అమ్మ కర్రీ బాగా చేసింది, మా అమ్మకి నాకు నాకు వండడం రాదు.
సో అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చా ఫ్రెండ్స్. అక్క కర్రీ చేస్తుంది, డ్యూటీ నుంచి వచ్చింది అక్క. అక్కతో పాటు వచ్చా. కూర చిక్కుడుకాయ, చికెన్. ఓయమ్మో ఫుల్గా ఉన్నాయి. చిరకాల స్నేహం పాడతాం. ఇది చాలా పెద్దగా ఉంది కదా అక్క ఇది.
ఎన్ని పాటలు ఉన్నాయో.
అమ్మో చాలా ఉన్నాయి అసలు. అయ్యో అక్క ఇది అస్సలు మలిగిపోవట్లేదే. చిరకాల చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహితుడా నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా నా హృదయాన సన్నిహితుడా, నా నీడ నీవయ్యా నీ ప్రియ నా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా ప్రియ ప్రభువా యేసయ్యా. బంధువులు వెలివేసిన వెలివేయని స్నేహం, లోకాన లేనట్టి ఓ దివ్య స్నేహం నా యేసుని స్నేహం. బంధువులు వెలివేసిన వెలివేయని స్నేహం, లోకాన లేనట్టి ఓ దివ్య స్నేహం నా యేసుని స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం.
నిజమైనది విడువనిది ప్రేమించు నీ స్నేహం, కలువరిలో చూపిన సిలువ స్నేహం నా యేసుని స్నేహం. నిజమైనది విడువనిది ప్రేమించు నీ స్నేహం, కలువరిలో చూపిన సిలువ స్నేహం నా యేసుని స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా నా హృదయాన సన్నిహితుడా. ఇంకేం పాడాలి? సో ఇప్పుడైతే ఇవి ఇవి కొన్ని చిన్న ఎన్నో ఎన్నో లేవు కొన్ని. సో వలిచిన అనమాట. అవి తాలింపు అప్పుడే వేస్తావా?
ఆ, మాడుతా ఉంటది.
ఇంకా చాలా ఉన్నాయి,
ఇంకెన్ని ఉన్నాయా?
ఒక టెన్ ట్వంటీ దాకా ఉన్నాయి. చాలా ముదురి అక్క ఇవి. మేము మా దగ్గర సంతకి మీ దగ్గర వాళ్ళే తెలుసా వచ్చేది.
ఆ, ఆ, రమణ ఆంటీ వాళ్ళు కదా?
అన్ అందరిని అడుగుతా ఉంటా నేను, అక్క తెలుసా అక్క తెలుసా.
ఏమని? ఆ,
భలే వస్తారు అక్క వాళ్ళు, ఒక ఆటో కట్టించుకొని వస్తారు.
అవును, సండే సండే వస్తారట.
బస్సు ఉంటుందంట బోని కూడా, బేరం కూడా మంచిగానే ఉంటుందంట.
ఆ? అంతేనా?
మరి బేరం లేనిదే వాళ్ళు వస్తారా అవి మరి?
అందరు ఎంప్లాయీస్ వస్తారంట కదా అక్క?
ఎంప్లాయీలు మేనేజర్లు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి తీసుకుంటారు.
గురువారం ఇక్కడ ఉంటుంది, ఇది మన మన్కూర్లో.
ఎక్కడ? అవునా?
ఉమ్.
అశ్వాపురంలో ఏమో సోమవారం, ఇవాళ
ఆ. మీకు ఆదివారం ఉంటుందా?
ఆదివారం.
ఎంత దూరం?
సో నేను ఇప్పుడైతే కర్రీ చేస్తా.
కర్రీస్ అయిపోయిన తర్వాత మేమందరం అన్నం తిన్న తర్వాత ఇంకా పడుకునే ముందు అక్క అయితే పాలు కాగబెడుతుంది. సో పాలల్లో పటిక బెల్లం అని ఉంటుందంట, నేను ఎప్పుడు వినలేదు ఆ పేరు. ఆ ప ఆ బెల్లం వేసుకొని తాగితే హెయిర్ అయితే మస్తు గ్రోత్ అయిద్దంట. ఎక్కడో బ్యూటీ పార్లర్లో ఒక అక్క చెప్పిందంట. సో హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అయిద్దంట. సో అందుకోసం అనేసి మా అక్క మా మావయ్య తాగుతుంటే నేను కూడా తాగేసాను అనమాట. సో ఎవరైనా మీకు పటిక బెల్లం అందుబాటులో ఉంటే మీరు కూడా తాగండి, మంచిదంట. సో ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా పాలైతే అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చినాయి, ఇవి చాలా చిక్కగా ఉన్నాయి. సో పావు లీటరే తీసుకొని వచ్చింది, వాళ్ళిద్దరికే కదా. సో అందుకోసం అనేసి ఇంకా నేను కూడా యాడ్ అయ్యానుగా, ఇంకా నేను కూడా తాగేసాను అనమాట. సో ఇదే ఫ్రెండ్స్ పట్టిక బెల్లం అంటే మా మావయ్య ఆంధ్ర నుంచి తెప్పించారంట. సో ఈ బెల్లం అయితే చాలా మంచిది, అసలు భలే ఉంది. ఈ బెల్లంలో కొంచెం కూడా నలకలేదు, భలే అనిపించింది. సో మీరు కూడా అందుబాటులో ఉంటే తాగండి, బెల్లాన్ని తినండి, సరేనా. చాలా thanks friends మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. సో ఇంకా పాలు కూడా తాగేశాను. ఇంకా అక్క వాళ్ళతో కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాం అనమాట. సో మోనుగాడైతే అమ్మ దగ్గరే ఉంది, నేనే నేను ఒక్కదాన్నే ఉంటున్నా కదా అందుకోసం అనేసి అక్క దగ్గరికి అయితే వచ్చేసాను. సో వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నేనైతే ఏమైనా ప్రతి ఒక్కటి నేను వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన సబ్స్క్రైబర్స్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయితే మనకి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. అలాగే నేను స్టడీస్ కూడా కంటిన్యూ చేసుకోవడానికి నాకు కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ అవుతుంది. మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి, మీ ఫ్యామిలీ మెంబర్ లాగా నన్ను మంచిగా అనుకుంటున్నందుకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.